హాయ్.
ఆ, ఒక మనిషి అంటే కామన్గా మినిమం సంతోషంగా బతకాలంటే ఏమేమి ఉండాలని అనుకుంటారు? కనీసం కనీసం ఏమేమి ఉండాలి?
మనిషి సంతోషంగా ఉండడానికి ఏం కావాలంటే అడుగుతున్నారు అంతే కదా సార్?
ఆ, మన ఏమేమి కావాలంట ఒక యూత్ లేదంటే ఉమ్,
సరే, ఒక మనిషి, ఒక యూత్ కానీ ఒక మామూలు మధ్యతరగతి వాడైనా సరే ఏముండాలంటే మినిమం అవసరాలు ఉండాలి.
ఉమ్, ఉమ్,
మినిమం అవసరాలు అంటే ఒకప్పుడు ఏంటంటే కట్టు బొట్టు దట్టు అంటే I mean కూడు గూడు గుడ్డ.
ఉమ్,
కూడు గూడు గుడ్డ అంటే ఏంటంటే కూడు అంటే కూడు గుడిసె ఇల్లు, గుడ్డ అంటే ఇది మనం వేసుకున్న బట్ట, సో కూడు అంటే తినేది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ మూడు ఎప్పుడు ఒకప్పుడు ఉండేటివి సార్, ఒకప్పుడు ఉండేటివి కదా, ఇప్పుడు లేవు.
ఉమ్, అవును అవును. ఉమ్,
ఇప్పుడు ఏం కావాలంటే మనకు స్థాయిని మించి డబ్బు కావాలి, స్థాయిని మించి పలుకుబడి కావాలి, మన అవసరాలను బట్టి ఎక్కువ అవసరాలు ఉండాలి.
ఉమ్, ఉమ్, ఉమ్.
పక్కనోడు అవసరాలు ఏమున్నాయి వాటికన్నా రెండు మూడు ఆకులు ఎక్కువే ఉండాలి.
అంటే ఎవడు సంతోషంగా పోతున్నారంటే గవర్నమెంట్ ఎంప్లాయా లేకపోతే ప్రైవేట్ ఎంప్లాయా? ఎవరు ఏ ఏ ఎంప్లాయ్?
ఎవడు లేడండి ఇప్పుడు కాలం, ఇప్పుడు కాలంలో ఎవరు లేరు.
ఎంత మినిమం శాలరీ ఎంత ఉంటే బాగుంటుంది అంటారు? శాలరీ.
శాలరీ గురించి చెప్తే ఇంతని ఏం లేదండి. ఇప్పుడు ముప్పై వేలు తీసుకున్న వాడు కూడా మంచిగా బతకాలంటే మంచి భార్యగా రావాలి, అర్థం చేసుకునే భార్య కావాలి. అర్థం చేసుకునే భార్య వస్తే ఆ వందేళ్ళైనా బాగుంటుంది ఆ కాపురం. అర్థం చేసుకున్న భార్య వస్తే ఆ ముప్పై వేలు కాదు ముప్పై లక్షలు వచ్చినా కూడా సరిపోదు. ఎందుకు సరిపోదు అంటే నాకు నీ దగ్గర సంతోషం లేదు, నీ దగ్గర కరెక్ట్ నువ్వు ఎప్పుడు చూసినా ఇరవై నాలుగు గంటలు వర్కు చేస్తావు, నా దగ్గరికి రావు, నన్ను ఆప్యాయతంగా చూసుకోవు అనే లైన్ లేడీస్ వచ్చినారు అనుకోండి, ముప్పై లక్షలు వచ్చినా ఏమవుతుందండి, సంతోషం ఉండదు. అదే భార్య అర్థం చేసుకునేది వచ్చి నువ్వు పని చేస్తున్నావు చెయ్యి, నీకు నేను నీ చో చోదోడు వాదోడు ఉంటాను, నీకు కాఫీ టీ టిఫిన్ ఏమైనా సరే టయానికి అందిస్తాను అనే భార్య వచ్చింది అనుకోండి, వాడు ముప్పై వేలు సంపాదించుటోడైనా బాగుంటాడు. ఇక్కడ తృప్తిగా ఉండాలి, సంతృప్తి తృప్తి అని ఉంటాయి మనిషికి. అవి లేకపోతే ఎంత సంపాదించినా మనిషి అనేవాడు ఆరోగ్యంగానే సంతోషంగానే ఉండలేడు.
ఈ తృప్తి అవన్నీ పక్కన పెడితే అసలు కనీసం ఏమేమి ఉంటే మీరు సంతోషంగా ఉంటారు అనుకుంటారు? మీకే ఆ, మీరైతే
నేనైతే నేనైతే మినిమం నా కట్టుబట్టు తట్టు అంటే ఇప్పుడు కట్టుబట్టలు బాగుండాలి, కట్టుకునే బట్ట బాగుండాలి, చెప్తాను, కట్టుకునే బట్ట బాగుండాలి.
ఆ, మంచి బట్టలు. నెక్స్ట్ ఇంకా వాహనం. ఉమ్,
నా నేను నడిపేటటువంటి బైక్ మంచి బైక్ ఉండి దానికి కరెక్ట్గా వెళ్ళేది అంటే కొత్త బైక్.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో నా అవసరాలు చెప్తున్నాను, నేను కరెక్టు మంచి బట్టలు వేసుకోవాలి, ఓకే, మంచి బైక్ ఉండాలి, మంచి భారీగా I mean భారీగా నన్ను హింసించకూడదు, నన్ను పలానా క్వశ్చన్లు గిషన్లు వేయకూడదు. క్వశ్చన్లు వేయొచ్చు కానీ మరి భారీగా ప్రతిరోజు నాకు ఇదే కావాలి, నువ్వు లేకపోతే నేను మందు తాగుతా, నేను ఇది తాగుతా.
ఉమ్. ఆ, అకామిడేషన్, ఇల్లు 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 అంటే
ఇల్లు చెప్తాను, ఇల్లు కంపల్సరీ అండి. ఇప్పుడు సొంత ఇల్లు కంపల్సరీ ఉండాలి.
ఉమ్, సొంత ఇల్లు ఉండాలి. ఉమ్,
ఇది మినిమం నాలెడ్జ్. మినిమంగా కంపల్సరీ మధ్యతరగతి వాడికి ఒక ఇల్లు ఉండాలి, ఒక వెహికల్ ఉండాలి. ఇప్పుడు కాలంలో ఒక వెహికల్ ఉండాలి. మనిషి నడవటానికి డబ్బు అవసరం.
ఉమ్,
అది కూడా ఎంతలో ఉండాలంటే మన అవసరాలను బట్టి కరెక్ట్ వాడుకోవాలి.
ఉమ్,
పక్కనోడు ఏదో కారు తెచ్చాడు, నువ్వు తేలేకపోతున్నావు. పక్కనోడు పెళ్ళానికి పన్నెండు తులాల నెక్లెస్ చేయించాను, నువ్వు ఎందుకు చేయించలేకుండా? ఇప్పుడు శుభలగ్నం అని ఒక సినిమా ఉంది, దానిలో ఆమెని ఏం చేస్తా అంటే ఇతను ఆల్రెడీ ప్రైవేట్ ఎంప్లాయ్ ఎవరు జగపతి బాబు, ఏం చేస్తా అంటే అంతో ఎంతో సంపాదించుకుంటా వచ్చి ఆ దాంట్లోనే సంతృప్తిగా ఆ భార్యకు కావాల్సినవన్నీ కొనిస్తూ ఉంటాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
నిదానంగా కూడబెట్టుకుని నెలకింత వచ్చినది కూడబెట్టుకుంటూ ఆ భార్యకి సంతోషంగా ఉండదు, సంతృప్తిగా ఉండదు అని ఎప్పుడు గెలుపుతూ ఉంటుంది. I mean ఏది పుల్ల పెడుతూనే ఉంటుంది. ఎదురింటి వేసుకున్న పుల్లమ్మ చూడు, ఎల్లమ్మ చూడు, నకల గొలుసు భారీ గొలుసు వేస్తుంది.
<laughs> ఆ,
సో నేనేమంటానంటే భారీ గొలుసు వేసుకున్నా ఎలాంటి గొలుసులు వేసుకున్నా నీ దగ్గర ఏం కావాలి, నీకు తినడానికి అన్నం ఉంది పెట్టాను అంటాడు కంపల్సరీ.
ఆ,
జగపతి బాబు దానిలో ఏమంటా అంటే నీకు తినడానికి అన్నం ఉంది, ఏం తక్కువైంది, నీకు పిల్లలకు కావాల్సిన స్కూల్కి కావాల్సిన అన్ని తీసుకెళ్తున్నాను, ఏం తక్కువైంది, రోజు నాకు బొట్టు పెట్టి తీసుకెళ్ళి పంపించేస్తే నీకు కావాల్సిన వస్తువు కొనుక్కొని వస్తాను, ఇన్స్టాల్మెంట్ రూపంలో తీసుకొస్తాను అంటున్నాడు.
ఉమ్,
కానీ అక్కడ సంతృప్తి ఉండదు.
ఉమ్,
హెవీ లగ్జరీగా బతకాలి, మంచి పిజ్జాలు తినాలి, బర్గర్లు తినాలి, మంచి లగ్జరీ కార్లు వెళ్ళాలి, హోటల్కి వెళ్తే హై క్లాస్ హోటల్కి వెళ్ళాలి.
ఉమ్. అంటే ఇది మీరు చెప్తుంది మెచ్యూర్ ఎంతున్నా
ఇలాంటి లేడీస్ ఉంటే ఏమవుతుందంటే తలకిందులు అవుతుంది ఫ్యామిలీ.
సరే, ఇలాంటి మెచ్యూరిటీ ఇమ్మెచ్యూరిటీ ఓకే, మా భార్య ఆలోచన సరిగా లేనప్పుడు అది చెప్తున్నారు మీరు. అలా కాకుండా ఎన్ని కరెక్ట్గా ఉన్నాయి, భార్య కూడా సరిగానే థింక్ చేస్తుంది అనుకుందాం. కనీసం మినిమం ఎంత శాలరీ ఉంటే బాగుంటుంది అనుకుంటా
ప్రస్తుతానికి కాలంలో అయితే ఇప్పుడున్న ప్రజల్లో కనీసం మినిమం యాభై వేలు దాకా ఉండాలి మినిమం.
ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్?
అది ఒక మధ్యతరగతి వాడైతే మినిమం యాభై వేలు ఉండాలి.
యాభై వేలు శాలరీ ఉండాలి. యాభై వేలు శాలరీ.
యాభై వేలు ఉంటే ఆడికి ఆడికి ఓకే, కూడబెట్టి ఇన్స్టాల్మెంట్ రూపంలో కానీ ఏదన్నా ఇన్సూరెన్స్లు కానీ, ఇన్సూరెన్స్లు షేర్లు మార్కెట్లో కానీ, లేకపోతే ఇంకోటి బ్రాండ్ బాండ్ రూపంలో కానీ, షిప్పులు కానీ. అంటే షిప్ అంటే ఆ షిప్ కాదు, ఎస్ఐ ఎస్ఐపి సిప్. సిప్ అంటే సిస్టమ్ ఇన్స్టాల్మెంట్ పేమెంట్ లాంటివి, అవి బ్యాంకుల వాళ్ళు చూసుకుంటారు. అలాంటివి కొన్ని ఉంటే బాగుంటుంది. ఇప్పుడు ఇన్సూరెన్స్ చేపిస్తే ఫ్యూచర్కి బాగుంటుంది. సో అలాంటి ఇన్సూరెన్స్ కొద్ది కొద్దిగా చేయాలి. యాభై వేలు ఉంటే మంచిగా ఉంటుంది. లక్ష రూపాయలు ఉంది అనుకోండి సంతృప్తిగా, ఇప్పుడు కాలంలో యాభై వేలు మినిమం, లక్ష రూపాయలు ఉంది అనుకోండి ఇంకా మంచిది. ఇంకా రెండు లక్షలు మూడు లక్షలు వస్తే వాళ్ళ లైఫ్ లగ్జరీ ఉంటుంది. ఎంత లగ్జరీ ఉన్నా కూడా ఎంత లగ్జరీ ఉన్నా కూడా ఇద్దరు అండర్స్టాండింగ్ ఉండాలి.
Wife husband understand
Wife and husband understanding లేకపోతే మా మా మాది కట్నం అంటే డౌరీ ఇంత ఇచ్చారు, నువ్వు ఇంతే సంపాదిస్తున్నావు, నా డౌరీ ఎక్కువ ఉంది నీది సంపాదించాను కంటే, నా తల్లిదండ్రులు కోటీశ్వర్లు, నువ్వే భేదవాడి అంటే కాదు.
ఎంత ఉన్నా వేస్టే, ఎంత తక్కువ ఉన్నా పర్.
సో మినిమం యాభై వేలు ఉండాలి, దాని తగ్గట్టు వెళ్ళిపోతుండాలి. అది మధ్య తరగతి ఉన్న ఇప్పుడున్న కాలంలో ఈ రెండు వేల ఇరవై ఐదులో కాలము ఎట్లుందంటే దారుణంగా ఉంది. పోను పోను ఇంకా పెరుగుతాయి ఖర్చులు, ఇంకా ఇంకా ఉంటాయి.
సో ప్రస్తుతానికైతే యాభై వేలు ఉంటే సరిపోతుంది.
యాభై వేలు మినిమం ఉండాలి, మ్యాక్సిమం అవుట్ ఆఫ్ క్వశ్చన్ లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు, అది వాడు సంపాదించే విధానాన్ని బట్టి ఉంటుంది.
Okay, thank you.